సూర్యాపేట రూరల్ మండలంలోని దాస్తాండాలో ఆదివారం ఏర్పాటు చేసిన నూతన ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వరరెడ్డి హాజరై ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు మహిళలు, అవ్వలు, చిన్నారులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సూర్యాపేట రూరల్ మండలంలోని దాస్ తండాలో ఆదివారం ఏర్పాటు చేసిన నూతన ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు మహిళలు, అవ్వలు, చిన్నారులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో గ్రామం పచ్చగా ఉండాలని, ప్రతి కుటుంబం చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రవీందర్ రెడ్డి, జెడ్పీటీసీ జీడి భిక్షం, మండల అధ్యక్షుడు వంగాల శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.